హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ టొమాటో ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం ఈ హైదరాబాద్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట తెలుసుకునే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్మలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శుక్రవారము అలాగే ఏడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ హైదరాబాద్ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అన్ని క్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి రెండు వందల యాభై ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ హైదరాబాద్ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందలు ఆరు వందల యాభై ఏడు వందలు అయితే టాప్ ధర పోతుంది హైదరాబాద్ మార్కెట్ టాప్ అండ్ టాప్ ఏడు వందలు మన వీడియో కనుక నస్తే లైక్ చేయండి షేర్ చేయండి